ప్రపంచంలో అన్ని వైపులు కూడా భారతీయులు ఉన్నారు, అలాగే హిందువులు కూడా ఉన్నారు. ఇప్పుడు ఒకవైపు ఏమొచ్చేసి కెనడాలో, అమెరికాలో, ఆస్ట్రేలియాలో ఖలిస్థానీ ఉగ్రవాదులు హిందూ దాడులు చేస్తుంటే, మరొక వైపు ఏమొచ్చేసి భారతీయుల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. అంటే ఒకవైపు అమెరికా లాంటి దేశాలు, అలాగే మరికొన్ని ఐరోపా దేశాలు భారత్ని మూడో ప్రపంచ సూపర్ పవర్గా ఎదగనివ్వకుండా చేయడానికి కంకణం కట్టుకుంటే, ఈ ఖలిస్తానీలు ఏమొచ్చేసి హిందువులు ప్రాబల్యం పెరగకుండా, ముఖ్యంగా భారతీయుల ప్రాబల్యం ఎక్కడా కూడా పెరగకూడదు. అంటే ఒక స్వాతంత్ర వేడుకలు కూడా హిందూ వేడుకలుగా భావిస్తే భయపడిపోతున్నారు ఖలిస్థానీ ఉగ్రవాదులు. ఎందుకంటే ఈరోజు ఆస్ట్రేలియాలో కాన్సులేట్ వద్ద భారతీయులందరూ జాతీయ గీతాలు, భక్తి గీతాలు పాడుకుంటున్నటువంటి సమయంలో ఖలిస్థానీ ఉగ్రవాదులు వచ్చి వారి యొక్క జెండాలతో వ్యతిరేకంగా నినాదాలు చేశారు, అక్కడ భారతీయులు జాతీయ గీతం పాడుతున్న సమయంలో. అంతేకాకుండా దాడి చేయడానికి వాళ్ళ మీద కలబడుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆస్ట్రేలియా పోలీసులు అయితే ఎటువంటి ఘర్షణ జరగకుండా ఇద్దరిని నిలవరించగలిగారు. ఇటువైపు అటువైపు ఖలిస్థానీ ఉగ్రవాదులను అయితే పంపించేశారు. మనం ఉగ్రవాదులు అంటున్నాం, వాళ్ళేమొచ్చేసి వేర్పాటువాదులు అనమాట. కానీ దానికి వ్యతిరేకంగా వెంటనే అక్కడ ఆస్ట్రేలియా ప్రభుత్వం అయితే భారతదేశానికి 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకల శుభాకాంక్షలు తెలపడమే కాకుండా రెండు దేశాల యొక్క దౌత్య సంబంధాలు ఇప్పటికే బలంగా ఉన్నాయి, మరింత బలంగా ఉండడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు చేసుకుంటున్నామని కూడా ప్రకటించారు. అయితే ఖలిస్థానీ ఉగ్రవాదులు చూడండి, మొన్నేమొచ్చేసి కెనడాలో ఏమొచ్చేసి దేవాలయాలపై దాడులు, నిన్నేమొచ్చేసి అమెరికాలో స్వామినారాయణ దేవాలయంపై దాడి చేసి కొన్ని పిచ్చి రాతలు కూడా రాశారు. ఇప్పుడేమొచ్చేసి ఆస్ట్రేలియాలో హిట్లర్ బొమ్మేసి దానిపై గో హోమ్ బ్రౌన్ అని రాసి నినాదాలు చేస్తున్నారు. అంటే ఇదంతా కూడా కేవలం వాళ్ళు పంజాబ్ని ఖలిస్తానీ దేశంగా తీర్చిదిద్దడానికి ఒక ఎత్తు అయితే, భారతదేశంలో స్వతంత్ర వేడుకలు చేసుకున్న ఎవరైనా భారతదేశం వెలుపల స్వతంత్ర వేడుకలు చేసుకున్న వాళ్ళు ఒక హిందూ వేడుక చేసుకున్నట్లుగా భయపడిపోతున్నారు. అంటే హిందువులు పెరిగిపోతున్నారేమో, ఇక మా ఖలిస్తానీ యొక్క పంజాబ్ ఏదైతే ఉందో రాష్ట్రం దాన్ని ఇక స్వతంత్ర దేశంగా ఎదగనివ్వరేమో అన్న విధంగా తయారయ్యారు. నిజానికి వాళ్ళకి ఎక్కడ ఇక్కడ గుర్తింపు ఉందా? ఇక్కడ వాళ్ళు రాగలరా? ఇక్కడ కనీసం ధర్నాలు, రాస్తారోకులు, నిరసనలే కాదు, ర్యాలీలైనా చేయగలుగుతారా? కాకపోతే వీళ్ళకి చూడండి, కెనడాలో ఇంత దౌర్జన్యం జరుగుతుంటే వాళ్ళు ఏమి అనలేని పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఓటు బ్యాంకుగా మారారు. ఈరోజు రోహింగ్యా ముస్లిమ్స్ భారతదేశాన్ని ఏ విధంగా అయితే ఆక్రమించారో, ఈరోజు కెనడా పరిస్థితి కూడా అంతే. 3 కోట్ల జనాభా ఉన్నటువంటి అక్కడ కెనడాలో 36 లక్షల ఓట్లు ఈ ఖలిస్తానీ ఉగ్రవాదులవే సింగిల్వే ఉన్నాయంటే ఏ విధంగా ప్రాబల్యం, ఏ విధంగా వాళ్ళు ప్రాధాన్యత సంతరించుకున్నారో చూడండి. కాబట్టి స్థానికులు ఎక్కడైనా సరే మైనారిటీగా మారుతున్నప్పుడు ఆ దేశం ఏదైనా సరే విచ్ఛిన్నం వైపే వెళ్తుంది. ఆ రోజు కెనడా అయినా కావచ్చు, ఈరోజు భారత్ అయినా కావచ్చు. అందుకే మనం ఇప్పటి నుంచే మేలుకోవాలి.